అభి నళిని వాళ్ళ ఇంటికి వచ్చి బాబీతో ఇలా అంటూ ఉంటాడు. బాబాయ్ బాబాయ్ నన్ను క్షమించు బాబాయ్, నేనేమైనా తప్పు చేసుంటే నన్ను క్షమించు బాబాయ్, ప్లీజ్ బాబాయ్, అంతేగాని నువ్వు నన్ను కాదనకు బాబాయ్, ప్లీజ్ బాబాయ్. అప్పుడు నేను ఏదో తప్పు చేసి నువ్వు నాకు ఎక్కడ దూరం అవుతావా, మీ అమ్మకే దగ్గర అవుతావని నేనైతే పొరపాటు పడి మీ అమ్మని కాదని నేను నిన్నే దక్కించుకోవాలనుకున్నాను. నా స్వార్థం కోసం నేను ఆలోచించాను బాబాయ్. ఇప్పుడు దయచేసి నేను చెప్పేది విను బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర నళిని అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక బాబీ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న అభి అయితే బాబాయ్ ప్లీజ్ బాబాయ్, ఇక మనం కలిసే ఉందాం బాబాయ్, మనం మీ అమ్మతోనే కలిసి ఉందాం, మీ అమ్మ రోషినియే అని నేను చెప్తున్నాను కదా అని చెప్పి అంటాడు. అది వినగానే స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు షాక్ అయిపోతుంది. ఇక అభి అయితే అవును బాబాయ్, నేను చెప్తున్నాను కదా మీ అమ్మ రోషినియే, నేను రోషినిని నా భార్యగా అంగీకరిస్తాను, నా భార్యగా నేను రోషినిని చూసుకుంటాను, నిన్ను నా కొడుకుగా చూసుకుంటాను, ప్లీజ్ బాబాయ్ నాతో పాటు కలిసి ఉంటావు కదా బాబాయ్ నువ్వు అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక స్వర నళిని కూడా షాక్ అయ్యి ఏంటి రోషిని నిజంగానే తన భార్య అని చెప్తున్నాడని చెప్పి స్వర అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అభి అయితే చెప్పు బాబాయ్ ప్లీజ్ బాబాయ్, నువ్వు మాత్రం లేకపోతే నేను ఉండలేను బాబాయ్ అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. అది విని స్వర షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe.